హాయ్ అండి, welcome to Devi G channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడి లివర్ కందనకాయల ఫ్రై. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడటానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. అంతేకాదండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడటానికే కాదు, ఎంతో టేస్టీ అయిన ఈ ఫ్రైని తయారు చేసే విధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాదు, ఇది రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీ పూరీలోకి, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇలా చేసుకుని చూడండి, ఇలా అయితే తినేస్తున్నాం. కొద్దిగా వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోతుంది. అంతేకాదు, ఇంకా చారు, పప్పు చారు, ఇంకా పెరుగు చారు కూడా పెట్టుకుని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. లేదంటే ఉట్టిన కూడా కలుపుకుని తినేయచ్చు. మేమైతే ఉట్టిన కలుపుకుని తినేస్తున్నాం. చూడండి, చాలా టేస్టీ అయితే కుదిరింది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఫ్రైకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మేమైతే ఒక హాఫ్ కే ఒక కేజీ అయితే ఈ కోడి లివర్స్ కందనకాయలు కలిపి తెచ్చుకున్నామండి. మనకు షాప్లో రెండు కలిపే ఇస్తారు. నేనైతే ఒక నాలుగైదు సార్లు బాగా కడిగిన తర్వాత ఏడు వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇవి ఇలా నానబెట్టుకున్నా. ఇలా నానబెట్టడం వల్ల అన్వాంటెడ్ ఏమన్నా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అందుకని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని అయితే కట్ చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకున్నా. ఒక దీంట్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి ఫ్రై కదా, అందుకనే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా కొత్తిమీర వేసి వేపించుకున్న తర్వాత ఈ ఆనియన్స్ వేసి బాగా వేపించుకోవాలి. దీంట్లోకి మనము ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీనికి గుజ్జు అనేది ఉండాలి కదా, గ్రేవీ అనేది ఉండాలి కదా, అందుకనే ఇంకా ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా గ్రేవీ వద్దనుకుంటే ఆనియన్స్ని తక్కువ వేసుకోవాలి. చూడండి, దీంట్లోకి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది బయటకు వస్తుంది ఎగిరినట్టు సూచనగా. అప్పుడు మనము చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము ఈ కోడి లివర్స్ ఉన్నాయి కదా, దీన్ని చికెన్ లివర్స్ ఇంకా కందనకాయలు ఇలా వాటర్ నుంచి తీసేసుకుని ఇలా వేసేసుకోవాలి. ఇంకా మనం ఇలా వాటర్ ఎంత పిండినా కానీ దాంట్లో వాటర్ ఉంటుంది. ఇంకా అందువల్ల మనము దీంట్లోకి వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇలా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి, ఎందుకంటే మరీ తొందర తొందరగా చేయలేము కదా, ఇది మాడిపోతుంది ఫ్రై కాబట్టి కొంచెం నెమ్మదిగా చేసుకోవాలి. మధ్య మధ్యలో తగ్గించుకోవాలి. కలిపేటప్పుడు మంట అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఇలా చూస్తే చూడండి, వాటర్ అంతా ఇలా వచ్చేసిందో. ఈ వాటర్ తోటి మనకు ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి.
కొద్దిగా గరం మసాలాని కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను, చిన్న స్పూన్ తోటి ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత చూడండి, ఇగో ఇలా వచ్చింది. ఇగో ఏగినట్టు సూచనగా ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసేసుకుందాము. రెండు టమాటాలు అయితే చిన్న సైజు నేను కట్ చేసుకున్నా. మనకి గ్రేవీ కావాలి కాబట్టి టమాటా వద్దనుకునే వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బాగా ఫ్రై కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టినప్పుడు మనకి వాటర్ అనేది మళ్ళీ వస్తుంది. ఇలా వీటితో పాటు మనకి గుండెకాయ అనేది తొందరగానే మగ్గిపోతుంది, కానీ కందనకాయలు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి అవి ఫ్రై అయ్యడా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈ ఇందులోంచి వచ్చే వాటరే సరిపోతుంది. ఇలా బాగా అడుగు కంట కలపాలి, లేదంటే అడుగెట్టేస్తే కర్రీ అనే టేస్ట్ బాగోదు. ఇలా బాగా కలుపుకుంటూ ఇంకా మూత పెట్టుకుంటూ మళ్ళీ తీసుకుని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఎగిపోయింది కదా, దీంట్లోకి ఒక అర స్పూను గరం మసాలా వేసుకుని వేపించుకోవాలి మళ్ళీని. ఇగో చూడండి, ఇలా ఇలా వచ్చేంత వరకు బాగా వేపించుకోవాలి. దీని టేస్ట్ అంతా మనం వేపే విధానాన్ని బట్టే ఉంటుంది. ఇగో చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎగిపోయింది కదా. ఇప్పుడు మేము మనము దీంట్లోకి ఒక స్పూన్ కారం, అంటే మనం తినేదాన్ని బట్టి ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ సాల్ట్ కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా సరిపోదు అనుకుంటే మరి కొంచెము సాల్ట్ ముందు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దాన్ని సాల్ట్ చూసుకుని మీకు సరిపోదు అనుకుంటే మరి కాస్త సాల్ట్ వేసుకుని ఇంకా ఇలా బాగా మళ్ళీ ఒక వన్ మినిట్స్ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ కూడా సరిపోయింది కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసుకుని నేనైతే వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇలా పైన కొత్తిమీరని అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయినా ఈ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. ఎంతో టేస్టీ అయిన ఈ లివర్ ఫ్రైని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయవలసిందే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.